మా అన్న కోడల్ని ఎక్కించిండ్రు. ఆమె పేరు ఇప్పుడు వచ్చింది సార్. అదే అదే భూమికి అదే పద్దెనిమిది అదే భూమి వచ్చింది.
కొత్త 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 పేర్లు. ఇప్పుడు సర్వే ఇప్పుడు గవర్నమెంట్ మాకు పంపించింది, అక్కడ వెళ్ళి సర్వే చేసుకొని ఎవరి భూమియో వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని రమ్మనింది. మేము డీటెయిల్స్ తీసుకొని వచ్చాము.
సార్
అందులో కొన్ని మన కేఎంఎల్స్ అప్రూవ్ అయినాయి, పట్టా వచ్చింది. కొంతమందికి రాలేదు.
ఆ పట్ట ఎవరికి వచ్చింది?
ఆ కొంతమందికి రాని
ఆ పట్ట ఎవరికి వచ్చింది సార్? నా ట్రైబల్స్కి వచ్చింది, నాన్ ట్రైబల్స్ రాలే కదా సార్.
ట్రైబల్స్ వచ్చింది. అదే ఇప్పుడు ఒక నిమిషం వినండి. ఇప్పుడు నాన్ ట్రైబల్స్ రాలేదని నేను వచ్చి ఫస్ట్ రోజే మొత్తం తీసేయలేదు కదా, నేను కూడా ఆగినా కదా. సో మీరు ఇంత పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు. జెన్యున్ కేసెస్ మేము కన్సిడర్ చేస్తాము,
చూడండి
కొంచెం చేయండి సార్, చేసుకోండి సార్ కొంచెం కొంచెం.
అది మీరు అర్థం చేసుకోండి. వచ్చి ఇంత పెద్దగా చేస్తే ఎవరికి మంచిది కాదు ఇది.
ఏ అది కాదు సార్,
సార్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా ఇచ్చారు సార్. సిక్స్ ఫామ్ ఇచ్చి క్రాప్ లోన్ ఇచ్చారు సార్.
మాకు క్రాప్ లోన్ ఇచ్చారు సార్, క్రాప్ లోన్ ఇచ్చారు.
ఇది
క్రాప్ లోన్ పంతొమ్మిదిలో కూడా పద్దెనిమిది పంతొమ్మిదిలో క్రాప్ లోన్ ఇచ్చారు.
మాన్యువల్ పానీలు బంద్ చేయంగా ఈ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇలాంటి సిక్స్ ఫామ్ తీసుకొని రెవెన్యూ ఆఫీస్ నుండి లోన్ తీసుకున్నాం సార్.
అదే పట్టదార్ passbook act, Telangana right of land, ఇదంతా రెవెన్యూ వాళ్ళది.
ఆ, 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 ఆ. మేము రెవెన్యూ సార్. ఈ మీరు సర్వే చేయడం వల్ల మీ ఫారెస్ట్ వచ్చేసినాయి.
సర్వే చేయడం వల్ల ఫారెస్ట్ లోకి రాదు.
పోయింది సార్, మాకు అన్నారు పట్టలు ఇస్తామన్నారు సార్, పట్టలు ఇస్తామన్నారు.
చెప్పేది ఇప్పుడు ఇది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉందా, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మొత్తం ఇండియాలో ఎక్కడెక్కడ భూములు ఉన్నాయన్నది వాళ్ళది ఒక రికార్డు ఉంటుంది, వాళ్ళది ఒక కేఎంఎల్ ఉంటుంది. అదేంది కేఎంఎల్ అంటే గూగుల్ ఎర్త్ అని ఒకటి ఉంటుంది. అందులో మాకు డైరెక్ట్ వాళ్ళు పంపిస్తే ఇది మీ ఏరియా అని వాళ్ళు మాకు చెప్తారు, మేము వాళ్ళకి చెప్పాం ఇది మా ఏరియా అని. సుప్రీంకోర్టు దగ్గర అయినా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర వాళ్ళు మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ ప్రకారం ఇప్పుడు మీ భూమి అంటున్నారా, ఇది మీరు రెవెన్యూ అనుకుంటున్నారు, సర్వే చేయడం వల్ల ఫారెస్ట్ అయింది అనుకుంటున్నారు, కానీ కాదు, ఇది ముందు నుంచే ఫారెస్ట్ భూమి.
అవును అవును అవును. మరి రెవెన్యూ వాళ్ళు ఎట్లా ఇస్తారు సార్?
కానీ రెవెన్యూ వాళ్ళు తప్పు చేశారు అక్కడ, అర్థమైందా?
ఆ, ఆ, ఆ.
అది మేము తర్వాత రిజాల్వ్ చేస్తాము. అంతేగాని పట్టాలు ఏంటి సర్వే చేయడం వల్ల అది ఫారెస్ట్ లోకి వచ్చింది అనేది తప్పు.
కాదు సార్, డెబ్బై సంవత్సరాలుగా రెవెన్యూ ద్వారానే మేము ఫారెస్ట్ భూములు కాకుండా కిస్తీలు కట్టుకొని చేసుకుంటున్నాం కదా సార్ మా తాతల తండ్రుల కాడ నుంచి.
డెబ్బై సంవత్సరాలు ఉంటే మీ భూమిని టచ్ చేయము. రెండు వేల ఐదు తర్వాత ఎవరైతే
అప్పటి నుంచి ఎందుకు ఇప్పుడు రెండు వేల
డెబ్బై సంవత్సరాలు ఉంటే మీకు ఏం
కొట్టిండో అలా
పద్దెనిమిది ఎట్లా చేస్తారు?
ఇష్యూ రాదు,
చూపెట్టి మేము తీస్తాం.
తీసుకోండి, అట్లా తీసుకోండి.
అవును.
అట్లా చూస్తాం.
రెండు వేల ఐదు తర్వాత కొట్టిన వాళ్ళ భూములు తీస్తాం.
అదే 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 అదే
అది బెస్ట్ కదా.
అదే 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 ఒప్పుకుంటాం, అది నిజమమ్మా.
చూసే చేస్తాము, మేము చూసే చేస్తున్నాము, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు.
అది అది బెస్ట్. అదే ఫికర్ అది.
ఏంటంటే ఇలా అందరూ ఎమ్మెల్యే గారికి వచ్చింది, ఎమ్మెల్యే చెప్పింది ఒకసారి పోయి మాట్లాడుండ్రి, ప్రాబ్లమ్ సాల్వ్
పొద్దున మార్నింగ్ వీళ్ళకి చెప్పినాము.
నేను చూసుకుంటా, మీరేమి కంగారు పడకండి.
చేయండి అని మీరు కొంచెం ఇది చేయకుండా అందరి ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి అంతే. అందరిని తెలియని తీర్చకండి. నాన్ ట్రైబల్ మీద కొంచెం దృష్టి పెట్టండి.
నాన్ ట్రైబల్ బాగా సార్ ఇక్కడ ఇబ్బంది సార్.
ఒక్కసారికి మొత్తం ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాము, నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పెట్టరు.
ఓకే, రైట్ రైట్, ధన్యవాదాలు సార్.
Okay sir, thank you sir. Right, okay.
Right.